దేవుడు లోకమును ఎంతో ప్రేమించడం చదువుకున్నామే. ఆ ఎంత ప్రేమించుంటే మనల్ని, లోకం అంటే మనుషులు, మనల్ని ప్రేమించాడు. ఎంత ప్రేమించాడు? ఎంత ప్రేమించాడంటే ఈ మహాలోకాన్ని కలుగజేయడానికి కూడా ఆయన మన కొరకు ఆయన పడిన కష్టాన్ని కూడా మర్చిపోయి 6 దినాలు కాలం వచ్చే వరకు కూడా ఆయన విశ్రాంతిలోకి వెళ్ళలేదు. అంత ప్రేమించాడు. ప్రియులరా, అంతగా ప్రేమించిన దేవుణ్ణి అసలు మనమెంత ప్రేమిస్తున్నాం? ఈరోజు క్రీస్తుని దేవుడిగా నమ్ముకున్న మన జీవితంలో ఆ దేవుని కొరకు మనం చేసేటువంటి కార్యక్రమాలు చాలా ఉండొచ్చు. అయితే దేవుడిని మనం ప్రేమించే పద్ధతి ఆయన కోరుకుంటూ ఉంటాడు. ప్రేమ అనేది ఎవరో ఒక ప్రక్కన ఉంటే అది ఫుల్ఫిల్ కాదు, అది ఎవరో ఒక ప్రక్కనే ఉంటే అది పూర్తి కాదు. అది ఆయన ప్రేమిస్తున్నాడు కనుక మనం కూడా ఆయన మనం ప్రేమించాలి.